Sirikonda మండలం పెద్దవాల్గొడ్డు గ్రామంలో మాక్స్ ఫోర్డ్ స్కూల్ లో ఫుడ్ ఫెస్టివల్ నిర్వహించారు. తమ ఇళ్లలో చేసిన వివిధ రకాల వంటకాలను పాఠశాలకు తీసుకువచ్చి పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు తినిపించారు. పాఠశాల కరస్పాండెంట్ ముజీబ్ మాట్లాడుతూ ఈ రోజుల్లో బయట ఆహార పదార్థాలు తినడం వల్ల రోగాల పాలవుతున్నామని, మనమందరం కూడా ఇంట్లో చేసిన ఆహార పదార్థాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ఇంట్లో వండిన పదార్థాలు తినడం వల్ల రోగాలు దరిచేరవని ఈ కార్యక్రమం నిర్వహించి విద్యార్థులకు తల్లిదండ్రులకు అవగాహన కల్పించామని చెప్పారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ నజీముద్దీన్, షఫీకా, సునీల్, తిరుమల, రమేష్, శృతి, గాయత్రి, గంగమణి, రజిత, శివజ్యోతి, సన, పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
What is it?
ఏంటిరా?
Open this.
ఏం తెచ్చినావు? దీని బోర్డు కావాలా మనకి? ఏం తెచ్చినా? Paratha, Aloo paratha.
Aloo paratha.
అంటే ఏం కాపీ నీకు?
Sir, move sir.
10 rupees.
With chicken curry, chapati with chicken curry. Wow. See here.
లేదు.